Madam
Wow, what is surprise!
Swiggy boy కూడా వచ్చి దాను.
Hi.
చూసారా అసలు వాటర్ ఎట్లా వచ్చేసినాయో. రాత్రి నుంచి కంటిన్యూస్గా పడతానే ఉంది వర్షము.
Bad bad పోతుంది బిర్యానీ తిన్నాక.
ఇంక లేదు. మా బుడ్డది కూడా అంతే సేమ్ తెలుసా, సాగు ఏదన్నా ఇచ్చిందాక ఇంక లేదు దాని నుంచి.
ఏదైనా అడిగిందంటే ప్లీజ్ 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 అంటనే ఉంటది. ఆ ప్లీజ్.
పూల జడ ఎత్తుకుంటే పుస్తెలు కడుతుంటే ఏ కన్ను చూడకుండా కన్ను నాకు కొడుతుంటే.
పెట్టింది.
ఇగో ఇగో చూడండి, ఇది నేనంట, ఇది బెడ్డా?
బెడ్ అనుకుంటది. బెడ్. బెడ్.
ఇది బెడ్. ఇది హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? I hope మీరు అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. This is Madhuri, welcome back to my channel MAUDVI VLOGS. ఈరోజు వ్లాగ్ ఏంటంటే సండే ఫుల్ వర్షం పడుతుంది హైదరాబాద్లో. ఈరోజు హాలిడే అనమాట సండే, మాకు మామూలు వర్షం కాదు. సో మా ఫ్రెండ్ రా రా అని చెప్పి ఎప్పటి నుంచో పిలుస్తుంది నన్ను, బట్ నాకే కుదరక రావట్లేదు. ఈరోజు అయితే కొంచెం ఓపిక చేసుకొని వచ్చాను. వర్షం పడుతుంది బట్ అట్లాగే వచ్చాను అనమాట మెట్రోలో. వీడియో ఫుల్ ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా, చాలా బాగుంటుంది వ్లాగ్ అయితే. సో మా ఫ్రెండ్ని, మా ఫ్రెండ్ పిల్లలు వీళ్ళందరూ ఈరోజు ఈ వీడియోలో వస్తారు. వర్షం అయితే మామూలుగా పడట్లేదు, ఒకసారి మీకు చూపిస్తా చూడండి. చూసారా అసలు వాటర్ ఎట్లా వచ్చేసినాయో. రాత్రి నుంచి కంటిన్యూస్గా పడతానే ఉంది వర్షము. ఇప్పుడే వచ్చా అన్నమాట ఇక్కడికి. అంటే ఇదే మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. అంతా ఫుల్ పడుతుంది వర్షం. ఇంకా మెట్రోలో కూడా మామూలుగా లేదు. యాక్చువల్గా రావద్దనుకున్నా కానీ బట్ మళ్ళీ నేను 15 డేస్ అయిపోయిన తర్వాత వెళ్తాను కదా ఊరికి, మళ్ళీ ఎప్పుడు వస్తానోలే అని చెప్పేసి వచ్చాను. ఇట్లా 2 హౌసెస్ ఉన్నాయి. ఇది మా ఫ్రెండ్ది అనమాట. Hello madam,
Wow, what is surprise!
Swiggy boy కూడా వచ్చినాడు.
Food order చేసుకున్నాం ఈ రోజు సండే కదా, వర్షంలో.
దా దా దా, వర్షం వర్షం. ఇదిగో మా బుడ్డిది. హాయ్ చెప్పు, సే హాయ్.
హాయ్.
హాయ్ దాను.
హాయ్.
హాయ్.
ఈరోజు ఫుడ్ ఆర్డర్ చేసుకున్నాం స్విగ్గీలో, వండుకోవడానికి ఒళ్ళు బరువు అయ్యి.
నువ్వు వస్తున్నాను ముందు చెప్తే మంచిగా.
బుడ్డే ఏందా అని చూస్తుంది పోయి. ఇది డ్యాన్స్ బాగా చేస్తుంది పెద్దది. ఎక్కడన్నా
కాదు, స్విగ్గీ ఆయన హాయ్ చెప్తున్నాడు వెనక నుంచి.
ఆయనకు కూడా హాయ్ హాయ్. ఇదిగో ఎంత క్యూట్ ఉన్నావు తెలుసా నువ్వు, ఎంత క్యూట్ ఉన్నావు తెలుసా? నీ పేరు చెప్పు.
Riyanshi.
Riyanshi. అక్క పేరు?
ఇది బాగా మాట్లాడుతుంది. హాయ్ ఫ్రెండ్స్ అని యూట్యూబ్
అవునా?
రూపా తనంయ.
మాట్లాడు.
రూప
తన
అందరూ సబ్స్క్రైబ్ చేయండి మధు బ్లాగ్స్ అని చెప్పేసి.
తనన్య. చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి మా అక్క ఛానల్ అని చెప్పు. అక్క కాదు చెప్పు, ఎత్తుకోలేకపోతున్నా నేను, మొయ్యలేకపోతున్నా. నీ పేరు?
బరువు ఉంటుంది.
నీ పేరు?
రూపా.
రూప. ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు?
థర్డ్.
చెప్పు హాయ్ friends,
కాదు, ఏం చేస్తున్నావు?
Hi friends, please subscribe.
Subscribe to మా aunty channel.
follow, like, share చెప్పు. మన ఛానల్ చెప్తావు కదా.
ఏం సంగతి? డ్యాన్స్ తిను బాగా డ్యాన్స్ చేస్తుంది. ఏమేమి డ్యాన్స్ చేస్తావు నువ్వు? క్లాసికల్, వెస్టర్న్ ఏం చేస్తావు మంచిగా?
Classical western.
రెండు చేస్తావా మంచిగా? ఈసారి వచ్చినప్పుడు చూపిస్తావా మాకు? Okay, good girl.
Leg cooling అవ్వని, కూలింగ్ బిర్యానీ తిన్నా,
మా బుడ్డి వాళ్ళలాగే ఉన్నారు ఇద్దరు. చాలా మిస్ అవుతున్నా నిజంగా మా బుడ్డి వాళ్ళని. బట్ వీళ్ళని చూసి ఈరోజు హ్యాపీ అయిపోయినాను.
బిర్యానీ తిన్నాక అసలు ఏం కూలింగ్ కొంచెం పెడతాం.
కొట్టుకోండి కూల్ డ్రింక్ కోసం. తాగదన్నావు, తాగదన్నావు.
తాగుతుంది తాగుతుంది, ఇది అంతరేంటిది చూడ, కూలింగ్ లేదు. ఫ్రిడ్జ్ లో పెడతావే 5 నిమిషాలు.
ఇంకా అది ఇచ్చిన దాకా లేదు, లేదు ఇంకా అది ఇచ్చిన దాకా అది ఉండాల్సిందే.
ఫ్రిడ్జ్ అంతగా మారుతుంది.
అదే
అసలు కూలింగ్ లేదు, పట్టుకొని చూడు. ఇదిగో చూడు, అసలు బ్యాడ్ బ్యాడ్ పోతుంది బిర్యానీ తిన్నాక.
ఇంక లేదు. మా బుడ్డది కూడా అంతే సేమ్ తెలుసా, సాగుది ఏదన్నా ఇచ్చిన దాకా ఇంక లేదు దాని నుంచి.
ఏదైనా అడిగిందంటే ప్లీజ్ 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 అంతనే ఉంటుంది. ఆ ప్లీజ్ అయిపోయేదా ప్లీజ్.
మొత్తానికి సాధించింది.
కొంచెం కొంచెం నేను వేస్తా, గ్లాస్లో పోస్తా కొంచెమే.
ఇంకా అది ఫ్రిడ్జ్లో కూడా పెట్టనీయట్లేదు వాళ్ళ మమ్మీని, ఏకంగా ఫ్రిడ్జే పట్టుకుంటుంది పోయి.
వర్షం గ్లాస్ తెచ్చుకోపో, చిన్నది చిన్న గ్లాస్ తెచ్చుకో వెళ్ళు.
ఇల్లు మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు చూపిస్తా మీకు. ఇదేమో హాలు, ఇదంతా ఇది మొత్తం హాలు, స్కూల్ బుక్స్, షోకేస్లు, Open area.
Open area.
అవన్నీ నీయా? నీవే అవన్నీ గిఫ్ట్స్?
Riyanshi
ఇయాన్షివా?
మా అమ్మాయి ప్రైజులు చూడు, అదే నైట్తో ఉన్న స్నానం కూడా అన్ని ప్రైజులే దానికి రియాన్షికి వచ్చినాయి.
ఆ రెండు నువ్వే? పర్వాలేదు. రియాన్షి ప్రైజ్లా? ఏం
ఈ కింద దీనికి డాన్స్
కింద రెండు నావి.
డాన్స్ ఏ దేంట్లో వచ్చినాయి రియాన్షి నీకు అవి అన్నీ?
మెడల్స్ కూడా ఉన్నాయి అన్నీ. రాఖీ మేకింగ్, కృష్ణుడి దాంట్లో ఇండిపెండెన్స్ డే రైమ్స్ కాంపిటీషను, ఇంకేంటమ్మా కరాటీ, ఇంకా ఏవో చేసింది అన్ని.
నాకు రాఖీ మేకం.
Colouring
colouring అసలు మామూలుగా లేదు. పద చెప్పు, చూపి మీ ఇల్లంతా.
నేను హోమ్ టూర్ చేస్తాను.
Second bedroom.
Second bedroom. ఎవరి రూమ్ ఇది? అంతే, అందరిదంట.
అందరం పడుకుంటాము.
అందరం పడుకుంటారా? అందరిది. ఇదొక బెడ్రూమ్. నెక్స్ట్ ఇంకా
అక్క,
చెప్పు చెల్లి, చెప్పు. అక్క అంటే నేను అక్కలాగా కనిపిస్తున్నాను. నా ఏజ్ ఎంత తగ్గించింది ఇది.
ఇది ఫస్ట్ బెడ్రూమ్.
ఇది ఫస్ట్ బెడ్రూమ్. ఇది ఎవరిది? మమ్మీ డాడీదా?
మేము పెద్దయ్యాక ఆ రూమ్లో పడుకుంటాం.
అందుకే పెద్ద అయ్యాక ఆ రూమ్లో పడుకుంటారా? చెప్పు.
ఇది నేను చేసా.
ఓ నైస్. ఏంటిది అది? స్టోరీయా? స్టోరీ రాసావా?
Question answers
దాని రైటింగ్ చూపిస్తుంది, అదే రాసింది.
రైటింగా? Nice nice. నువ్వే రాసా.
నేను బోర్డు మీద రాసా. ఇదిగో నేనే రాసా.
ఓకే ఓకే.
ఇదిగో
ఇది కబోర్డ్. కబోర్డ్లు కూడా చూపిస్తుంది. ఇది టీవీ, ఇది డ్రెస్సింగ్ టేబుల్,
ఇది బాత్రూమ్.
ఇది బాత్రూమ్. వద్దులే బాత్రూమ్ ఎందుకు భయం. ఇది దేవుడి గది, ఇది ఫ్రిడ్జ్, ఇది మంచం, నులక మంచం. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇంట్లోనే చూస్తున్నా హైదరాబాద్లోనే.
మా అత్తగారిది, మా అత్తగారు దాని మీద పడుకుంటారు. ఎన్ని మంచాలు ఉన్నా దివాన్లు ఉన్నా.
ఇది బాల్కనీ. ఏముంది బాల్కనీలో? బట్టలు ఆరేసుకోవడానికి. వర్షం మాత్రం ఫుల్ దంచి కొడుతుంది.
ఇప్పుడు వచ్చి ఫుడ్ తిందాం.
మామూలుగా లేదు.
ఇది కిచెన్.
ఇది కిచెన్. రియాన్షి ఏం చేస్తుంది కిచెన్లో? క్యూట్గా ఉంది మీ కిచెన్, చిన్నగా చిన్నగా క్యూట్గా ఉంది మీ కిచెన్.
ఆగిస్తాను.
ఓ దేవుడు గది ఇక్కడ కూడా ఉందా కిచెన్లో?
అక్కడ ఇచ్చారు, నాకు నచ్చక అది ఎత్తుందని అక్కడ పెట్టుకున్నాను.
ఆహో, అక్కడ తీసేసి ఇక్కడ పెట్టుకున్నావా? Okay okay, nice nice.
Water purifier.
ఏంటిది అది? Water purifier అంటే
మొన్నే తీసుకున్నాం.
షార్ట్ అండ్ స్వీట్.
ఎండాకాలం కూడా మాకు చాలా చల్లగా ఉంటది. రగా చెట్లు కదా మొత్తం, చల్లగా గాలేస్తుంది.
అదే బయట అయితే చాలా బాగుంది అసలు.
ఇటు వెళ్తే చింతల బస్తీ అంటారు, ఏనా అంటారు చింతల బస్తీ, చింతల బస్తీ అంటారు కదా.
నాకు అక్కడ కనిపించింది.
నువ్వు ఈ రోడ్డు చివరికి వెళ్ళి ఇలా లెఫ్ట్ తీసి అలా వెళ్ళిపోతే బంజారా హిల్స్, మన కేర్ హాస్పిటల్ బ్యాక్ వస్తుంది.
ఓకే, నాకు ఆడ కనిపించింది స్కూలు. బట్ నేను ఆడ దిగుతూ అక్కడ అబ్బాయి అంటే వాడు డైరెక్ట్ తీసపోతున్నాడు. ఇంకా చిన్మయ స్కూల్ అన్నావు కదా, ఇక్కడే ఉంటుందని చెప్పి ఆడ దిగా.
చిన్మయి స్కూల్ దాని ఎదురుగానే అపార్ట్మెంట్.
ఆడ దిగి అసలు అటు వెళ్దాం అనుకున్నా ఫస్ట్. అటు వెళ్దామని ఒకసారి మళ్ళీ ఇటు వచ్చి ఇది చూసి తర్వాత వెళ్దాం అని చెప్పి.
దయానంద్ స్కూల్ అంటే ఎవరైనా తీసుకొస్తారా, దాటాక చిన్మయి స్కూల్. ఏంటి
గోల చేస్తుంది అమ్మ అమ్మ.
ఫుడ్ తినాలని చెప్పానా?
తర్వాత తింటదిలే ఫుడ్. కనిపించట్లేదా నువ్వు? ఇక్కడ కూర్చుందాం రా, కనిపిస్తుంది. కనిపించట్లేదంట చిన్మయ్. ఏ ఏ కాదు చిన్మయ్, ఏం పేరు నీకు?
అభ్యాస్
అభ్యాస రూపా.
రూపా స్కూల్ ఏమంటున్నారేమో.
స్కూల్ నేమ్ అడుగుతున్నా అనుకున్నావా? నువ్వుదా? వద్దులే, కొంచెమే కదా తీసుకుంది, ఎందుకు దానికి ఏడుస్తా? నువ్వు సేమ్ తెలుసా మా బుడ్డిలాగే ఉన్నావు. మా బుడ్డి కూడా నీలాగే గోల్ చేస్తుంది, అల్లరి చేస్తుంది తెలుసా? తెలుసా మా బుడ్డిలాగే అల్లరి చేస్తున్నా తెలుసా? తెలుసా నీకు? చూపియాలి మా బుడ్డిని నీకు? ఉండు ఫోన్ చేస్తా. ఫుల్ బిజీ ఫోన్లో.
అక్కడ ఇక్కడ
తిండొద్దా?
అన్బాక్సింగ్ చేయి.
అన్బాక్సింగ్
ఇట్లా చేసుకున్నా కానీ చాలా స్పైసీగా చేసుకుంటాం బిర్యానీ, అట్లా ఉంటుంది రెడ్గా ఎర్ర ఎర్రగా.
ఎర్ర రెడ్గా. ఇది కూడా చూద్దాం. ఇది వేరే బిర్యానీ అనుకుంటా. ఇదా ఇదా
ఇది
ఎట్లా ఉందిరా బుడ్డి బిర్యానీ?
ఒక ముక్క చాలు.
ఏ బుడ్డి ఎలా ఉంది?
ఇది కొంచెం ఆంధ్ర స్టైల్ కానీ అందుకే ఇందులో పెట్టా.
ఇక్కడ పెట్టండి.
అవునా?
నేను ఎప్పుడు ఏ బిర్యానీ పెట్టినా స్టూల్ ఇవ్వే ఆంటీ, టేబుల్ లేతే
ఎందుకు?
నీకు పెట్టుకోవడానికి.
వద్దు, నాకేం వద్దు.
అవి అది స్టడీ
ఇదిగోదా ఆనియన్ కూడా
చాలా స్పైసీ ఉంది, బాగుంది.
ఇంకో నిమ్మకాయ వేసుకో
నిమ్మకాయ వద్దు నాకు తక్కువ.
స్పైసీ.
అస్సలు నిమ్మకాయ మనకు గొంతు పోస్తే
ఇది ఒక పీస్ చూడు టేస్ట్.
చాలా బాగుంది టేస్ట్ బిర్యానీ.
అది అయ్యాక తింటావా?
ఇది అయిపోయినా తింటా, మళ్ళీ తిన్నాక కలుస్తాం. బాయ్. తినే ఫుల్గా అయిపోయింది. ఇంకా ఉడిదేమో ఫోన్ చూసుకుంటుంది, ఉడిదేమో అటు ఇటు వాకింగ్.
చాలా ఫుల్ అయిపోయింది.
ఫుల్ అయిపోయిందా? బాగుందా బిర్యానీ?
బాగుంది, సూపర్.
సూపర్.
మీరు కూడా ట్రై చేయండి.
దేంట్లో అది శ్రీకన్యాలో నిజంగా చాలా టేస్ట్ బాగుంది.
శ్రీతల్లి
తిన్నాము.
దియాన్షి
ఇద్దరు పిల్లలు డ్యాన్స్ చాలా బాగా చేస్తారు. బుడ్డిది కూడా చాలా మంచిగా చేస్తుంది. పెద్దదైతే క్లాసికల్, వెస్టర్న్ రెండు చేస్తుంది. సో అది చిన్నప్పటి నుంచి చాలా ఇంట్రెస్ట్ అంట డ్యాన్స్ అంటే నేర్చుకోవాలని. అదే ఓన్గా టీవీలో పెట్టుకొని చూసి నేర్చుకునిందంట. తర్వాత దాని ఇంట్రెస్ట్ చూసి వాళ్ళ అమ్మ ఇన్స్టిట్యూట్కి పంపించి నేర్పించింది. సో చాలా మంచిగా చేస్తున్నారు ఇద్దరు. అంతకుముందే బాగా చేసేదంట డ్యాన్స్, బట్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన తర్వాత ఇంకా మంచిగా ట్రైన్ అయిందనమాట. ఏదైనా సరే అట్లా చూసిన వెంటనే చేసేస్తుంది. ఆ పెద్దది ఇప్పుడు బుడిదానికి కూడా డ్యాన్స్ నేర్పిస్తుంది అనమాట. బుడ్డిది కూడా బాగా చేస్తుంది డ్యాన్స్. దీనికి క్లాసికల్ రాదు కానీ వెస్ట్రన్ బాగా చేస్తుంది. వాళ్ళ అక్క ఎట్లా చెప్తే అలాగే చేస్తుంది అనమాట. ఎంత క్యూట్గా చేస్తుందో చూడండి అసలు దాని ఎక్స్ప్రెషన్స్. అది అసలు భలే పటాకాయి. ఇంట్లో ఎంత అల్లరి చేస్తుంది అంటే అంత అల్లరి చేస్తుంది. వాళ్ళ అమ్మకైతే ఫుల్ టైం పాస్ ఇంట్లో ఉన్నప్పుడు. సో నాకే కొంచెం సేపు అక్కడ ఉంటే ఇంకొంచెం సేపు ఉంటే బాగుండు అనిపించింది. సో అంత ఎంటర్టైన్ చేస్తుంది, అంత టైం పాస్ చేస్తుంది అనమాట.
సో చాలా మంచిగా అనిపించింది. ఇద్దరు పిల్లలు చాలా బాగా చేస్తున్నారు. పెద్దదైతే డ్యాన్స్ ఇరగదీస్తుంది అసలు. చాలా అసలు ఎట్లా అంటే ఇంకా టీవీలో ఎట్లా సేమ్ టు సేమ్ వాళ్ళు ఎట్లా చేస్తారో ఇది కూడా అట్లనే చేస్తుంది అనమాట. మంచిగా నేర్చుకుంది. ఇంట్రెస్ట్ అంట చిన్నప్పటి నుంచి మంచిగా డ్యాన్స్ అంటే. సో అందుకే మంచిగా ట్రైన్ అయ్యి నేర్చుకుని చేస్తుంది అనమాట. చాలా హ్యాపీ అనిపించింది నాకైతే ఇది చూడగానే. సో నేర్చుకోవాలి, ఏదో ఒక ఆర్ట్ ఉండాలి పిల్లలకి. సో నిజంగా బాగుంది.
బొమ్మోలే ఉన్నదిర పోరి, బంబాటుగుందిరా నారి, లడ్డోలే ఉన్నదిర గోరి, లై లై లప్ప బుగ్గల్ది ప్యారి.
భరతనాట్యం అయితే చాలా మంచిగా చేస్తుంది. చాలా స్టేజెస్ మీద పర్ఫార్మెన్స్ చేసిందంట. చాలా మంచిగా ప్రైజెస్ కూడా సంపాదించింది. సో చాలా చక్కగా చేస్తుంది అనమాట. భరతనాట్యం నేర్చుకున్న తర్వాతే వెస్ట్రన్ నేర్చుకుంది. సో రెండు నేర్చుకోవాలని చెప్పేసి వాళ్ళ అమ్మ రెండు నేర్పించింది అనమాట. ఇంత చిన్న ఏజ్లో ఇది ఇంత మంచిగా చేస్తుంటే నిజంగా చాలా హ్యాపీ అనిపించింది నాకు. భరతనాట్యం అయితే అసలు నెక్స్ట్ లెవెల్ చేసింది అనమాట.
మా బుడ్డి నా కోసం వీడియో వేసింది.
చుట్టూ గ్రీన్ బ్యాక్గ్రౌండ్ పెట్టింది.
నేనంట
బెడ్ అనుకుంటుంది.
ఇగో ఇగో చూడండి, ఇది నేనంట.
బెడ్ బెడ్
ఇది బెడ్డా?
బెడ్.
ఇది బెడ్. ఇది
మొన్న మా చెల్లి ఏదో చెప్పా కదా యాంకర్ అని.
ప్యాంటు.
ఇది గ్రే కలర్ ప్యాంటా?
గ్రేట్.
ఇది పైన టీ షర్ట్కి ఫ్లవర్సా?
అది ఫ్లవర్.
ఇది
కన్నేంటి
మౌత్.
మౌత్ లిప్స్టిక్ అడిగింది కదా, నువ్వు ఏ కలర్ వేసుకున్నావు?
మౌత్ లిప్స్టిక్ వేయలేదేంటి మరి?
లైట్ పింక్ వేసుకున్నావా డార్క్?
లైట్ పింక్ వేసేది. అది
ఇలా జుట్టు పూసి అదేమో నొప్పుకోలేక ఫోటో తీసుకొని వీడియో తీసుకొని స్టేటస్ లో పెట్టుకుంది అందరికి, మా అమ్మాయి వేసిందని.
ఇందులో ఉంటది.
ఏదమ్మా ఏ 5 స్టార్ 2 స్టార్స్ వద్దులే వద్దులే, 2 స్టార్స్ ఇచ్చావు, 5 స్టార్
ఇందులో ఉంటది.
కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి ఈ బొమ్మ గురించి.
చాక్లెట్ వేసి
ఎక్స్ప్లెయిన్ చేయండి ప్లీజ్.
ఈ బొమ్మ అమ్ముతారా?
కోపం వచ్చింది. ఆగు. ఇస్తావా నాకు బొమ్మ? తీసావు.
బాయ్.
బాయ్. హాస్టల్కి వెళ్ళి
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళా ఇంకొక సండే వస్తా. Bye bye.
Bye.
Bye అక్క.
నీ ఫ్యాన్కి చెప్పలేదే.
చెప్పా. ఏది ఎటు పోయింది? ఏ బుడ్డి బాయ్. బుడ్డి రే బాయ్ బాయ్.
చేసాలే వస్తుంది.
ఉండమంటే ఉండకుండా వెళ్ళిపోతుంది. బాయ్.
ఏం చేస్తారు?